శ్రావణ మాసంలో varalakshmi vratham అంటే చాలా అంటే ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా చేసుకుంటారనమాట. అయితే ఇది వరకు శ్రావణ మాసంలో varalakshmi vratham చేసుకున్నప్పుడు పసుపుతోని గౌరమ్మని చేసుకొని పూజ చేసుకునేవాళ్ళు, ముత్తైదులను పిలిచి వాయినాలు ఇచ్చేవాళ్ళు, తోచినంత వాళ్ళ వారి వాళ్ళ శక్తి కొలది అన్న ప్రసాదం కానీ అటువంటివి ఇచ్చేవాళ్ళు. అయితే ఇప్పుడు ఒకరిని చూసి ఒకరు ఏమవుతుందంటే అమ్మవారి రూపాన్ని తయారు చేసుకుంటున్నారు. ఒక పెద్ద బిందె పెట్టి, ఆ బిందె పైన చిన్న బిందె పెట్టి, ఆ పైన కలశం పెట్టి అమ్మవారి రూపం తీసుకొచ్చి చీర కట్టి ఈ విధంగా అలంకరిస్తున్నారు. ఇవన్నీ చేయటం మంచిదేనా కాదా? ఒకవేళ కలశం పెడితే అంటే ఖచ్చితంగా కలశం పెట్టాల్సిందేనా? ఓన్లీ గౌరమ్మ ఒకటి పెట్టుకుంటే సరిపోతుందా? అసలు varalakshmi vratham చేయాలంటే ఖచ్చితంగా ఏవేవి అవసరం? వాయినంలో ఏవేవి ఉండాలి? పూజా విధానం ఏ విధంగా ఉండాలి?
ఇప్పుడు మీరు చెప్పినటువంటి విధంగా ట్రెండ్ అనేటువంటిది మారుతున్నది. ఇక్కడ ఎవరు ఏం చేసేది ఏం లేదు, ట్రెండ్కు తగ్గట్టుగా ఖచ్చితంగా కూడా ఇక్కడ ఉండేటువంటి పరిస్థితి. ఇప్పుడు మేము కూడా అంటే మేమంటే ఉదాహరణకు మా మేము ఎక్కడికైనా పంపిస్తే చెప్తూ ఉంటారు తెలిసినటువంటి వారు, అయ్యగారు వచ్చిండు, గురువుగారు వచ్చారు, లేదా పంతులు గారు వచ్చారు, వారి వారి విధానంగా వారు అంటూ ఉంటారు. బ్రాహ్మణులు వచ్చారు, ఎట్లా వీలైతే అట్లా అంటూ ఉంటారు. ఇక గురువుగారు ఇక బిందె మీరు అన్నట్టుగా చెంబులు అక్కడ ఉన్నవి, బిందెలు అక్కడ ఉన్నవి, అమ్మవారిని రెడీ చేసేసేయండి, మంచిగా చీర కట్టేసేయండి అని ఒకరు అంటారు. ఇందులో ఒకరికి వస్తుంది, ఒకరికి రాదు.
అవును.
మా అక్క వాళ్ళ ఇంట్లో చూశాను, చాలా అద్భుతంగా చేసింది అమ్మవారిని ఆమె. బా ఎంత బాగుంది అంటే అసలు అమ్మవారు కూర్చున్నట్టుగానే ఉన్నది.
అవును.
మరి అమ్మవారు కూర్చున్నట్టుగానే ఉన్నదంటే వాళ్ళు ఇరవై వేలు ముప్పై వేలు ఖర్చు పెట్టి చేయించారు అక్కడ. ఓకేనా? మరి మీకు ఆ పరిస్థితి ఉందా లేదా అనేది మీ అంతరాత్మ తెలుసు. అంటే ఇక్కడ నేను ఎందుకు అంటున్నా అంటే ఇప్పుడు గొప్పలకు పోయి ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ రిటర్న్ గిఫ్ట్ ఒక ఒక విషయం చెప్తానండి. రిటర్న్ గిఫ్ట్ అనేటువంటిది అసలు లేదు. ఏదో తాంబూలము లేదా ఇంకేదో మరొకటి ఏదో ఇచ్చేది. ఇప్పుడు వెండి ఆభరణాలు కావచ్చును, బంగారు ఆభరణాలు కావచ్చును. మొన్న ఫంక్షన్లో అంబానీ ఫంక్షన్లో యాభై లక్షల కోటి రూపాయల వాచ్లే ఇచ్చింది. అంటే ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్తున్నాం? ఒక వివాహము జరిపించడానికి కూడా ఎంతో బాధపడేటువంటి వారు ఉన్నారు ఇప్పటికీ స్టిల్.
అవును అవును.
ఒక వివాహం జరిపించాలంటే భయం అయ్యేటువంటి పరిస్థితి ఉంది వీరు చేసేటువంటి పనులకు. ఇప్పుడు ఇది కూడా అంతే, పులిని చూసి నక్క వాట పెట్టుకున్నది అన్నట్టుగా ఎక్కడో చూసి మీరెందుకు, మీరు ఏదైతే మీ అత్తగారు ఏం నేర్పారు, అత్తగారు ఏం చెప్పారు మీకు? చీర కట్టమని చెప్పిందా అత్తగారు? ఆ చీర కూడా అద్భుతమైన చీర, పట్టు చీర. మళ్ళీ ఆ చీర మళ్ళీ నేనే కట్టుకోవాలంటారు. ఈ చీరను మళ్ళీ నేనే కుట్టించుకోవాలి.
విన్నారా? బిందె బిందె మీద బిందె. అవును, మీరు అన్నట్టుగా ఇప్పుడు బిందెకు చీర కడతారు, ఇక్కడ ఇక్కడ షేప్ వచ్చేసింది, ఆ ఇంకో బిందె లేదా కొబ్బరి బొండం పెడతారు, లేదా ఆ బిందెకు వచ్చేసి చక్కగా అమ్మవారిని ఫేస్ బయట దొరుకుతున్నాయి కదా, ప్యాక్ వేసేస్తారు, మంచిగా రెడీ చేస్తారు, సౌరం తీసుకువస్తారు, పెట్టేస్తారు, అన్నీ చేస్తారు, అంతా చేసుకుంటారు, అంతా బాగానే ఉన్నది.
అవును. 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 పెడతారు.
ఎవరినో మనసు బాధపడేటువంటి విధంగా మాట్లాడతారు.
ఆ!
ఇప్పుడు మంచి స్వభావం కావాలి ఇక్కడ. ఇవన్నీ నేను ఎవరు పెట్టమనలే, మంచి స్వభావం కావాలి.
అవును.
మీరు ఏం చేసినా కూడా మీ మనసు మంచిది అయితేనే అమ్మవారు మీకు ఆజ్ఞ ఇస్తుంది. ఇక్కడ నువ్వు కోరుకొని కూడా కోరుకోవద్దు. సరే, అమ్మవారును మీరు ఆ విధంగా చూసుకోవాలని చెప్పి మీరు మురిసిపోతున్నారు, సంతోషమే, పెట్టుకోండి, మీరు పెట్టుకోవద్దని అంటలేను.
హ్మ్. హ్మ్.
అమ్మవారికి ఇంకెంత, నేను ఎన్నో చూసా, మంచి మంచి నగలు కూడా వేస్తారు, ప్యూర్ నగలు కూడా వేసుకుంటారు.
అవును. అవును.
కొందుకు మంచిదే నేను అనేది, చెయ్యండి, చేయకండి అని నేను అనటం లేదు. కానీ మంచి మనసు కూడా ఉండాలి. నేను చెప్పేది ఒక విషయం అర్థం చేసుకోండి. మీరు ఇంత చేశారు, ఫోన్ వచ్చింది, ఎవరో ఏదో మాట అన్నారు, నేను నిన్ననే పూజ చేసుకున్నా, అంత మంచిగా అమ్మవారిని తయారు చేసినా, అంత బాగా రెడీ చేసినా, అమ్మవారుకు నేను ఎట్లా చెప్తా అంటే కొందరు అహంభావంతో కూడా ఉంటారు. నేను అమ్మవారి పాటలు మొత్తం నా నోటికి వస్తాయి, అమ్మవారిది శ్రీ సూక్తం నాకు నోటికి వస్తుంది, నేను రోజు అమ్మవారి నిత్యం కూడా కొలుచుకుంటాను, నువ్వు నన్ను ఎట్లా అంటావే, నువ్వు నన్ను నన్ను ఎందుకు అంటావు అని చెప్పి కూడా ఎదుటి వారిని ఒక భయభ్రాంతులను గురి చేసే వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
ఇది తప్పు. ఏది యద్భావం తద్భవతి, ఏది ఏమయ్యేది, ఏది ఎప్పుడయ్యేది మన చేతిలో ఉండదు. కనుక మీరు ఏదైతే చేసుకున్నారో అది మీ మనసులో పెట్టుకోండి. ఇప్పుడు ఒక అమ్మవారు నిజంగానే పలికింది అనుకుందాం, మాట్లాడింది మీతోటి, దీన్ని పది మందికి చెప్తే ఏమంటారు మిమ్మల్ని?
హ్మ్. హ్మ్.
నమ్మచ్చు, నమ్మకపోవచ్చు.
అవును.
నేను అనేది ఏంటంటే ఒక ఫీల్, అది ఆ ఫీల్ ఏదైతే ఉందో మనసులో పెట్టుకోండి. మనసులో చక్కగా కూడా ఆస్వాదించండి. అమ్మవారిని నేను ఈ విధంగా కొలువు కోరుకున్నాను, కళ్ళు మూసుకొని చక్కగా కూడా అమ్మవారి యొక్క రూపాన్ని మనసులో ధ్యానం చేసుకొని చక్కగా శ్రీ సూక్తం చెప్పుకోండి. అమ్మవారు ఎంతో మురిసిపోతుంది. అంతేగాని ఆడంబరాలకు పోయి ఇక్కడ అంత రెడీ చేసి పెట్టుకుంటారు, నోరు తిరగదు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అంటే నేను అన్నది ఏంటంటే, వీరు నాన్ వెజ్ వస్తువులు కానీ తిని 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 కొంచెం ఇబ్బందికరంగా ఆ ఒక్కరోజు ఏదో చేయాలి అని చెప్పి అర్థమవుతుంది కదా, చేయాలి అని చెప్పి ఏదో అద్భుతంగా అట్లా అని కాకుండా మంచిగా ఉండండి, అమ్మవారికి దగ్గరగా ఉండండి.
ఆ! అవును.
దయచేసి నేను చెప్పే పాయింట్ అర్థం చేసుకోండి. ఇక్కడ మీరు చేయండి, మంచి పట్టు చీరతోని అమ్మవారిని అలంకరింపజేయండి, చేయకండి చేయండి అని అని కాదు. కానీ ఇంట్లో గొడవలు పడడము, చిరాకు చిరాకుగా మాట్లాడడము, పిల్లలను ఏదో ఒక గ్లాసు నీళ్లు పిల్లవాడి కింద వరబోసాడు, దానికి అరిచేయడము ఏమవుతుంది? ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉండండి, ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని తీసుకురండి.
హ్మ్.
మీ పూజ వల్ల ఎదుటి వ్యక్తికి కానీ ఇంట్లో ఉండేటువంటి మీ భర్తకైనా కూడా, మీరు చేసేదే భర్త యొక్క ఆయుష్ కోసం, అది చేసే పూజ అది.
హ్మ్. హ్మ్.
దీని వలన మీ సార్ అంటే మీ భర్త ఎవరైతే ఉన్నారో వారు ఆ వృద్ధిలోకి రావాలి. విన్నారా? కొందరు వెండి వెండి ఆభరణాలు ఎంబడే వెండివి మనకు ఆభరణాలు కానీ, ప్లేట్ కానీ, ఈ యొక్క ఉద్ధరణి కానీ, మన దీపపు కుందులు కానీ, వెండి వస్తువులు కొన్ని వేలు ఖర్చు పెట్టి కూడా కొనిస్తూ ఉంటారు ఒక్కరోజు కోసం.
ఆ! ఆ! ఆ!
దయచేసి ఆలోచన చేయండి. రెండు మట్టి ప్రమిదలలో ఆవు, ఇక్కడ ఆవు నేతితో చేసినటువంటి దీపారా దీపారాధనతో అమ్మవారు మురిసిపోతుంది అనేటువంటి విషయాన్ని మర్చిపోకండి. మీరు బంగారు వెండి కుందులు పెట్టినా కూడా అమ్మవారు మురిసిపోతుందో లేదో నాకైతే తెలియదు. కనుక దయచేసి చక్కగా కూడా ఒక మంచి నూతన వస్త్రాన్ని పరుచుకోవాలి. నూతన వస్త్రం మీద చక్కగా కూడా బియ్యాన్ని పోసుకొని ఆ యొక్క బియ్యం మీద చక్కగా కూడా ఒక అష్టదళ పద్మం వేసుకోండి. కలశ స్థాపన అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. కలశ స్థాపన చేయండి మీరు చేసుకుంటా అనుకుంటే. లేదు అనుకుంటే చక్కగా కూడా పసుపుతో చేసినటువంటి గణపతి గౌరమ్మను అక్కడ పెట్టుకోండి. తమలపాకు పైన తమలపాకు తమలపాకు పైన చక్కగా కూడా పసుపుతో చేసినటువంటి గౌరమ్మను లేదా పసుపు కొమ్మలను పెట్టుకోండి. కంకణాల దారాన్ని సిద్ధం చేసి పెట్టుకోండి చక్కగా కూడా. ఇవన్నీ అయిన తర్వాత చక్కగా ఆచమనం చేసుకోండి. ఆచమనం చేసుకున్న తర్వాత మీరు అమ్మ మీ యొక్క గోత్రము, మీ పేరు ఇవన్నీ కూడా చెప్పుకొని చక్కగా సంకల్పం ఇంపార్టెంట్. ఇక్కడ ఎన్ని చేసినా సంకల్పం అనేటువంటిది ఒక నెట్వర్క్ లాంటిది. సిమ్ ఉన్నా, సిమ్లో లక్ష రూపాయల బ్యాలెన్స్ ఉన్నా, యాపిల్ ఫోన్ ఉన్నా సిగ్నల్ లేని ఫోన్ పోతుంది.
ఆ!
కనుక సంకల్పం మస్ట్. మమ ఆరోగ్య సిద్ధ్యర్థమా, మమ పుత్రికస్య విదేశీ ప్రయాణ యోగ్యతా సిద్ధ్యర్థమా, మమ వివాహ పాణిగ్రహణ అధికార యోగ్యతా బల సిద్ధ్యర్థమా, మమ ఇట్లా సంకల్పం మస్ట్.
ఓకే.
సంకల్పం అనేది చాలా మస్ట్ అనేది గుర్తుంచుకోండి. సంకల్పం చెప్పుకొని చక్కగా అక్షంతలను విడిచిపెట్టి కలశ పూజ చేసుకోండి. కలశ పూజ అందులో ఉంటుంది చక్కగా పుస్తకంలో. కలశ పూజ అయిపోయిన తర్వాత ధ్యానం, గణపతి ధ్యానం, అమ్మవారి ధ్యానము. తర్వాత ఒక మూడు సార్లు నీళ్ళు చల్లుకొని అమ్మవారికి పత్తితో వస్త్రం వేయండి. పత్తితో వస్త్రం మహాశ్రేష్టం. పత్తితో వస్త్రం వేసిన తర్వాత గణపతి యొక్క నాలుగు నామాలు, అమ్మవారి యొక్క నాలుగు నామాలు చెప్పుకొని చక్కగా అమ్మవారి నివేదన, పిండి వంటకాలు చాలా రకాలుగా కూడా పిండి వంటకాలు చేసి పెడతారు. పిండి వంటకాలు పెట్టేసేయండి. ఇక వాయినము చక్కగా వచ్చినటువంటి వారికి తాంబూలము, ఒక జాకెట్ పీసు లేదా నాలుగు మన గాజులు, ఇలా వాయన.
హ్మ్. గాజులు.
కొందరు వారి వాయనం చూస్తేనే మనకే అబ్బా ఇలాంటి వాయనం ఇవ్వాలనిపిస్తుంది.
ఆ!
సరే ఇస్తున్నారు సంతోషమే, ఇయ్యకని కాదు, కానీ కొంచెం చూసి చూడనట్టుగా మీరు ముందుకు వెళ్ళండి.
అయితే గురుగారు, ఇక్కడ నాది ఒక చిన్న సందేహము. ఇప్పుడు ఒక ముప్పై నలభై మంది ముత్తైదులను పిలుస్తారు వాయినానికి. వాళ్ళందరికీ ఇట్లా ఒళ్ళో పెడితే ఇబ్బంది అవుతుందని చెప్పేసి తొందర తొందరగా అన్ని పార్సల్ లాగా చేసుకుంటారు అనమాట. పసుపు బొట్టు, పసుపు గంధం ఇచ్చేసి కంప్లీట్ ఆ ప్యాకెట్ ఇచ్చేస్తారనమాట. ఎందుకంటే టైం సరిపోతలేదు అనేది. అట్లా ఇవ్వడం అంటే సమంజసమేనా?
ఈ సమంజసమేనా అంటే ఒళ్ళో పెట్టాలి, ఇస్తూ ఉంటారు కదా నడవని.
అవును. Thank you గురుగారు. అంటే చాలా చక్కగా చెప్పారు. varalakshmi vratham ఏ విధంగా చేసుకోవాలి, ఈ విధంగా చేయొచ్చా చేసుకోరాదా అని చాలామంది మహిళలకు రకరకాల సందేహాలు ఉన్నాయి. వాళ్ళందరి కోసం మీరు చాలా
మరొకటి వ్రత కథ ఉంటుంది, వ్రత కథలోనే విషయం మొత్తం చెప్పబడి ఉంటుంది. విన్నరా? ఎందుకోసం చేస్తున్నారు అనేటువంటిది కనుక ఆ ఉద్దేశంతో మీరు ఉండండి. భర్త యందు, భర్తను కూడా మీ యందు అట్లా ఉండ ఉండాలి అని చెప్పి మీరు కోరుకోండి, మీ మనసులో చెప్పకండి. ఇప్పుడు కొందరికి ఆర్డర్ వేస్తే కోపం వస్తుంది, కొందరికి చెప్తే వింటారు, కొందరు ఈ చెప్పలేని పరిస్థితులలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. అంటే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేరు. నేనేంది తనకి ఇచ్చేది ఎక్స్ప్లెనేషన్ అనేటువంటి ఒక ఈగో ఫీలింగు, ఇటు సేమ్ ఈగో ఫీలింగ్, అటు సేమ్ ఈగో ఫీలింగ్. ఈ ఈగో ఫీలింగ్లో ఈ varalakshmi vratham చేసినా కూడా ఫలితం రాదు. నేను అనేది అర్థం చేసుకోండి. మీరు ముందు ప్రేమగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. పూజ అయిన తర్వాత చక్కగా మీ యొక్క భర్తకు అక్షితలు ఇచ్చి నమస్కారం చేసుకొని అక్షితలు వేయమని చెప్పండి. తల కాళ్ళకు నమస్కారం చేసుకోండి.
ఓకే గురుగారు.